మనందరికీ తెలుసు, ఈ రోజున ఈ ఆత్మీయత ఈ రోజుది కాదు. 2004లో పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా కోవూరు నియోజకవర్గంలో పోటీ చేసి మీ అందరి మన్ననలతో, మీ అందరి ఆత్మీయతతో ఆ రోజున ఎవరన్నా కోవూరులో నిలబట్టాలంటే క్యాండిడేట్ లేని పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో కూడా గట్టు కాలంలో కూడా నేనున్నాను, ఇది నా సొంత గడ్డ, ఇక్కడ ఈ ప్రాంతానికి నేను ఏదైనా అభివృద్ధి చేయాలి, వ్యాపారాలను కేర్ చేయలేదు, కుటుంబాన్ని కేర్ చేయలేదు, మీ అందరి కోసం ఆ రోజున 2004 సంవత్సరంలో ఎవరన్నా కోవూరు నియోజకవర్గంలో పోటీ చేయాలంటే అది నల్లపరెడ్డి ప్రసన్న కుమారుని మీద భయపడే సమయంలో నేనున్నానని చెప్పి వచ్చి ఆ రోజు నుంచి కూడా 2004 సంవత్సరం నుంచి కూడా 2024 సంవత్సరం 20 సంవత్సరాల పాటు మీతో పాటు మీ కష్ట సుఖాల్లో, మీ బాధల్లో, మిమ్మల్ని ఎన్నో విధాలుగా మీతో అండగా నిలిచారు. అలానే మీరు కూడా మిమ్మల్ని ప్రలోభ పెట్టారు, మిమ్మల్ని భయపెట్టారు, మీ ఆస్తుల్ని ధ్వంసం చేస్తా ఉన్నారు. అలానే ఎన్నోసార్లు మిమ్మల్ని ఎన్నో విధాలుగా అపోజిషన్ పార్టీలు, మనం అధికారంలో ఉన్న అపోజిషన్లో ఉన్న అధికార పార్టీ వాళ్ళు చూపించిన ఏ భయాందోళనకి, అలానే వాళ్ళు చూపించిన ఏ ప్రలోభాలకి లొంగకుండా ఆయనతో పాటు మీరందరూ కూడా నిలిచారు. ఇవాళ మీరందరూ కూడా చాలా ప్రత్యేకమైన వాళ్ళు. ఈ రోజున కొన్ని అనుకోని సంఘటనలు జరిగాయి. కారణాలు ఎవరు కూడా అర్థం కాని కారణాలు, మనందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నాం. 2019లో తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది. ఓడిపోవడం అనేది గెలుపోవటం అనేది సహజం. 2004 నుంచి 2019 దాకా 5 సార్లు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కంటెస్ట్ చేశారు. ఓడినా గెలిచినా మీ అందరితో పాటు కలిసి నడిచారు. మీ కష్ట సుఖాల్లో ఆయన భాగస్వామిగా ఉన్నారు. మీకు ఏ చిన్న అపాయం వచ్చినా నేనున్నానని చెప్పి నిలిచారు. ఉన్నారు, ఉంటారు కూడా, రానున్న రోజుల్లో కూడా ఉంటారు. ఈ ప్రాంతానికి ఏదైనా చేయాలి, కోవూరు నియోజకవర్గానికి ఏదైనా చేయాలి, జన్మనిచ్చిన భూమి రుణం తీర్చుకోవాలి, నేను నాకు కావాల్సినంత సంపద సంపాదించుకున్నాను, ఇవాళ నా ప్రాంతాన్ని అభివృద్ధి పరచుకోవాలి, కేవలం రాజకీయం ద్వారానే ఇది సాధ్యమవుతుందని చెప్పి ఒక సదుద్దేశంతో ఆయన రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఆయన దాదాపు 2014 నుంచి మొన్న 2022 సంవత్సరం దాకా కూడా మీ అందరితో కొనసాగారు. అది తర్వాత కూడా నాకు ఇన్ఛార్జ్కి ఇచ్చిన తర్వాత కూడా మీ అందరి కష్ట సుఖాల్లో ఆయన కూడా భాగస్వామ్యం కలుపుకున్నారు.
అలానే 2019 సంవత్సరంలో కూడా ఓడిపోయామని చెప్పి చాలా మంది భయపడి ఇంట్లో తాళాలు వేసుకొని కనిపించకుండా వెళ్ళిపోయారు. కానీ అలా ఎప్పుడు చేయలేదు పోలంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు. ఇది కష్టకాలం, తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో ఉంది. ఈ సమయంలో నేను అండగా ఉండాలి. ఎటువంటి అండ నేను ఇవ్వగలిగితే ఆ రోజున రాష్ట్రంలో ఎవరన్నా మాట్లాడాలంటే భయపడే పరిస్థితి, అయినా ఎక్కడ కూడా భయపడలేదు, జంకలేదు. ఎంతో మంది ఎన్నో ప్రలోభాలు పెట్టారు. 2019లో మా వ్యాపారాలు ఏదైనా చేస్తా అని ప్రలోభాలు పెట్టినా మేము భయపడలేదు. తెలుగుదేశం పార్టీతో అండగా ఉంటామని చెప్పన్నాం. అలానే ఎన్నోసార్లు మా మీద దాడులు చేయడానికి ప్రయత్నం చేశారు, అయినా మేము ఎప్పుడు భయపడలేదు. మేము తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటాం అని చెప్పి ఓడిపోయినా కూడా మీ అందరి కోసం ఆ రోజున అండగా నిలబడ్డారు. అలానే 2022 సంవత్సరంలో ఆ రోజున స్వర్గీయ శ్రీ నందమూరి గారి శత జయంతిని పురస్కరించుకొని యువతకి 40% సీట్లు ఇస్తానని చెప్పి నారా చంద్రబాబు గారు చెప్పారు. ఆ తర్వాత వచ్చిన పరిణామాల్లో మా నాన్నగారితో మాట్లాడి ఆ రోజున నారా చంద్రబాబు గారు ఆయన్ని కన్విన్స్ చేసి యువతకి అవకాశాలు కల్పించాలనుకుంటున్నాను, మీ అబ్బాయిని రాజకీయాల్లోకి తీసుకురండి, ఖచ్చితంగా మంచి భవిష్యత్తు కల్పిస్తానని చెప్పంటే మారు మాట్లాడకుండా ఆయన ఒప్పుకొని ఆ రోజు నాకు ఫోన్ కూడా చేశారు. మా నాన్నగారు నాకు ఫోన్ కూడా చేశారు. బాబు గారు ఇలా అడిగారు, నన్ను కన్విన్స్ చేశారు. నేను మన ప్రాంత అభివృద్ధి చెందాలన్నా, కోవూరు నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా నువ్వు కూడా రాజకీయాలకు రావాలి. అప్పటికే నేను తెలుగుదేశం పార్టీలో తెలుగు యువత వింగ్ లో ఉన్నాను. రాష్ట్రంలో జరుగుతున్న నిరుద్యోగ యువత సమస్యల మీద గలమెత్తుతూ మాట్లాడుతూనే ఉన్నాం. కానీ అది ఫుల్ టైం వర్క్ కాదు. నా వర్క్ నేను చేసుకుంటూ, నా వ్యాపారం నేను చేసుకుంటూ, పార్టీకి ఏ రోజైతే నా సేవలు అవసరమో ఆ సేవల్లో నేను చురుగ్గా పాల్గొనేవాడిని. అలాంటి సమయంలో మా నాన్నగారు ఫోన్ చేసి చెప్పారు నాకు, ఇలా బాబు గారు అన్నారు, లోకేష్ అన్నకి నువ్వు తోడుగా ఉండాలి, అలానే పార్టీకి కష్టకాలంలో మనం గెలుస్తామా ఓడిపోతామా అనేది మనకు తెలియదు. ఇవాళ పార్టీ ఆ రోజున 2022 సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ 2019 తర్వాత తెలుగుదేశం పార్టీ మళ్ళీ గెలుస్తుంది 2024 సంవత్సరంలో అని ఎవరికీ నమ్మకం లేదు, ఎవరు కూడా నమ్మలేదు. మనమే కాదు, అన్ని జిల్లాల్లో ఉన్న అన్ని కాన్స్టిట్యున్సీలో కూడా తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని చెప్పి ఎవరు కూడా నమ్మకం పెట్టుకోలేదు. గెలిచినా ఓడినా మనము తెలుగుదేశం పార్టీ గళాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, మనం పోరాటం చేయాలి, మన ప్రాంతంలో జరుగుతున్న దోపిడీకి నువ్వు అండగా, నువ్వు అడ్డుకట్టుగా ఉండాలి అని చెప్పి మా నాన్నగారు కోరారు. నా వ్యాపారాన్ని పక్కన పెట్టాను, నేను చేసిన పనుల్ని పక్కన పెట్టాను, మా కుటుంబాన్ని పక్కన పెట్టాను. పార్టీ కోసం ఏ రోజైతే నాకు ఇన్ఛార్జ్ గా బాధ్యత చేశారో ఆ రోజు నుంచి కూడా మీ అందరి సహకారంతో ఎన్నో కార్యక్రమాలు చేశాం. నియోజకవర్గంలో మనకు తెలుసు ఎన్ని దోపిడీలు జరిగాయో.
ఇసుక దోపిడీ, గ్రావెల్ దోపిడీ, ప్యాకెట్ క్లబ్లు రన్ చేస్తున్నారు. అలానే రైతులకి నీళ్ళు లేకుండా ఇబ్బంది పెడుతుంటే ప్రతి ఒక్క ఇబ్బందిలో నేను నా గలమెత్తి మీ అందరికీ అంటే ప్రజలకు అండగా నిలిచాను. మీ అందరి సహకారంతో ఆ కార్యక్రమాలన్నీ కూడా చేశాం. అలానే తెలుగుదేశం పార్టీ మనకి ఏ కార్యక్రమం ఇచ్చినా ఆ కార్యక్రమాన్ని కూడా మనం ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ఎప్పుడు కూడా పార్టీకి విధేయుడుగా ఉండాలి. నారా లోకేష్ గారికి ఈ 2024 కాదు, రానున్న 20 ఏళ్ళు 25 ఏళ్ళు కూడా ఆయనకి నేను అండగా ఉండాలి, తెలుగుదేశం పార్టీకి అండగా ఉండాలని చెప్పి సదుద్దేశంతో నేను రాజకీయాలకు రావడం జరిగింది. నేను గెలుస్తానా ఓడతానని ఆలోచించలేదు. 2024 ఎలక్షన్ వస్తే నాకు 2022లోనే తెలుసు గెలుస్తానా ఓడతానా అని చెప్పి నేను ఎప్పుడు కూడా ఆలోచించలేదు. నా ముందున్న లక్ష్యం మా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి, మా ప్రజలు పడుతున్న సమస్యలు తెలుసుకోవాలి. రేపు ఖచ్చితంగా ప్రజల సమస్యలు తెలుసుకొని వాళ్ళకి భరోసా కల్పిస్తే రేపు ఖచ్చితంగా నాకు అవకాశం కల్పిస్తారు. అవకాశం కల్పించినప్పుడు కార్యకర్తలు కాపాడుకోవాలి, వాళ్ళు పడుతున్న ఇబ్బందులు వాళ్ళ ఇబ్బందులన్నీ కూడా తొలగించాలి. అలానే కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో మాత్రమే నేను ముందుకు సాగాను. మనందరికీ తెలుసు ఇవాళ పరిస్థితి ఎలా ఉందో. మనం ఏదైనా భోజనం చేయాలంటే ఎవరిని అతిథులను పిలిస్తే ఏం చేస్తాం? ముందుగా అన్నాన్ని వండుతాం, కూరల్ని వండుతాం, ఇస్తరాకుని కట్ చేస్తాం, అరటి నుంచి ఇస్తరాకుని కట్ చేసుకొని వస్తాం, నీట్గా కడుక్కుంటాం, అలానే వడ్డిస్తాం, కడిగి నీట్గా వడ్డిస్తాం. అతిథికి వడ్డించి మనము నీట్గా అన్నము, కూర, పప్పు, పెరుగు అన్ని కూడా వడ్డిస్తాం వాళ్ళందరికీ. వడ్డించి ఇవాళ అన్నాన్ని మనం నీట్గా అన్ని ప్రిపేర్ చేసుకొని, ఈ ప్రిపరేషన్ అంతా చేసుకొని ముద్ద నోట్లో పెట్టుకునే సమయానికి ఇవాళ నీకు కాదు, ఇవాళ వేరే వ్యక్తికి ఎవరు మేము ఇస్తామని చెప్పాను. నువ్వు అన్నం వండిన సంగతి, మనం అన్నం వండిన సంగతి, కూర వండిన సంగతి, అలానే అరటి చెట్టు కోసి ఆకు తీసుకొచ్చిన సంగతి, దాన్ని కడిగిన సంగతి, దాన్ని కలిపి ముద్ద చేసేదాకా మనం ఇవాళ చేస్తే ఇవాళ వేరే వాళ్ళకి అప్పు చెప్తామని చెప్పి ఇవాళ నారా చంద్రబాబు గారు చెప్పడాన్ని నేను కార్యకర్తలు అందరూ కూడా ఏకీభవించట్లేదు, దాన్ని నేను కూడా ఏకీభవిస్తున్నాను. ఖచ్చితంగా నేను రాజకీయాలకు వచ్చింది డబ్బు సంపాదన కోసం కాదు. నేను కావాల్సినంత డబ్బుని మేము గతంలోనే సంపాదించుకున్నాం. సంపాదించుకున్న తర్వాతనే రాజకీయాల్లోకి రావాలి. కేవలం కార్యకర్తల్ని కాపాడుకోవాలి, కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలనే లక్ష్యంతోనే మనం రావడం జరిగింది. ఇవాళ నాకు ఇప్పుడు అభ్యర్థిగా నిలబడినా నిలబడిపోయినా నాకు వచ్చే నష్టం అయితే ఎటువంటిది లేదు. నాకున్న విలాసవంతం జీవితం నేను అలానే కొనసాగిస్తాను. అలానే ఎలా అయితే గతంలో మేము మాకు జరిగే అన్ని కూడా మాకు అలా జరుగుతాయి, కానీ మన పరిస్థితులు అలాంటివి కాదు. మీరందరూ కూడా నన్ను నమ్మి చాలా మంది కొత్త వాళ్ళు ఇవాళ రాజకీయాల్లోకి రావడం జరిగింది. అలానే గతంలో మా నాన్నగారితో ప్రయాణించిన ప్రతి ఒక్కరు కూడా, ఆత్మీయులు ప్రతి ఒక్కరు కూడా నాతో పాటు కొనసాగించారు. నేను నడుద్దామంటే నడిచారు, పరిగెద్దామంటే పరిగెత్తారు, కూర్చుందామంటే కూర్చుందాం. అలానే ఏ పని చెప్పినా కూడా మీరందరూ కూడా నాకు సహకరించి ప్రతి ఒక్కరు కూడా నాతో పాటు కాలు కాలు నడిపి జరపడం జరిగింది. ఎప్పుడు కూడా నేను మీరు కార్యకర్తలు, నేను ఇన్ఛార్జిని అని చెప్పి ఎప్పుడు కూడా మిమ్మల్ని దూరం పెట్టలేదు. ఎలా అయితే ఒక దళం ఉంటుందో, మనకి యుద్ధం చేసేటప్పుడు ఒక దళం ఉంటుందో, దళానికి సైనికులు ఉంటారు, దళాధిపతి ఉంటారు. అలానే మీ అందరితో పాటు నడిచాను. మీ అందరికీ ఒక దళాధిపతిగా ఉండి మీకు ఒక దిక్సూచిగా ఉండాలని మాత్రమే నేను ప్రయత్నించాను. కానీ ఎప్పుడు కూడా మిమ్మల్ని ఎవరిని కూడా వేరుగా చూడలేదు. మా కుటుంబ సభ్యులాగానే చూశాను. ఏ రోజు మీరు మా ఇంట్లోకి వచ్చినా, మా పైన బెడ్రూమ్ లోకి వచ్చినా కూడా ఎవరికి కూడా అడ్డు లేదు. ప్రతి ఒక్కరు కూడా డోర్స్ ఓపెన్ ఉంటాయి. ఏ సమయంలో ఉన్నా మీరు రాత్రి 11 గంటలకి 12 గంటలకు కాల్ చేసినా కూడా ఆ రోజున మీకు అందుబాటులో ఉండి సేవ చేయాలనే ఆలోచనలోనే నేను ముందుకు కొనసాగాను. అయితే ఇవాళ పరిస్థితులన్నీ మారాయి. రాజకీయ పరిస్థితుల్లో మనం చేసిన ఈ ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో కార్యక్రమాలు ఇవన్నీ కూడా బాగా వర్కౌట్ అయ్యి ప్రజల్లోంచి మంచి స్పందన వస్తుంది. ఇవాళ కేవలం కార్యకర్తలు కాదు, ఇవాళ ప్రజలు బయటకు వస్తున్నారు. ఇవాళ పొద్దున ఒక 100 మంది మహిళలు మా ఇంటికి రావడం జరిగింది. అబ్బాయి ఎవరు నిలబడినా నాకు మేము మనసులోని ముద్ర వేసేసుకున్నాం, నువ్వే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని మేము మనసులో వేసేసుకున్నాం, ఖచ్చితంగా నువ్వు మా ముందుకు రావాలని చెప్పి వాళ్ళందరూ కూడా కోరడం జరిగింది. అలానే ఎంతో మంది నాకు ఫోన్ చేసి అధైర్యపడద్దు, నారా చంద్రబాబు గారు మళ్ళీ ఆలోచిస్తారు, మళ్ళీ పునరాలోచించి ఆయన మళ్ళీ కూడా మీ అందరికీ అండగా నిలుస్తారని చెప్పి అందరూ కూడా చెప్పడం జరిగింది. మేమైతే ఎప్పుడు కూడా ఊహించని సిచ్యువేషన్ ఇవాళ ఫేస్ చేస్తున్నాం. కానీ మీరెవ్వరు కూడా ఇవాళ కార్యకర్తలు అందరూ కూడా నేను మీ అందరూ కూడా భరోసా కల్పిస్తున్నాను, మిమ్మల్ని అందరూ ఎక్కడ విడిచిపెట్టిపోయేది లేనే లేదు. ఖచ్చితంగా ఏ విధంగా అయితే మీకు గతంలో అండగా నిలిచామో అలానే ఇప్పుడు నిలుస్తాం, రానున్న రోజుల్లో కూడా నిలుస్తాం. మీరందరూ ఖచ్చితంగా నా కుటుంబంలో నాకు ఎలా అయితే మా అమ్మగారు, నాన్నగారు, మా చెల్లెలు, నా భార్య, మా పిల్లలు, మా ఇంట్లో ఉన్న పిల్లలు ఎలా అయితే ఉంటారో అలానే మీరందరూ కూడా మా కుటుంబ సభ్యులే. ఖచ్చితంగా మీ బాగోగుల కోసం నేను కూడా నా ప్రయత్నం చేస్తాను. ఇవాళ ఈ సభ ద్వారా నేను నారా చంద్రబాబు గారికి మరొకసారి విన్నపం చేసుకుంటున్నాను. మేము శక్తి వంచన లేకుండా తెలుగుదేశం పార్టీ అభ్యున్నతి కోసం, తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం ఇవాళ ఇక్కడ చాలా మంది చెప్పారు, ఎంతో మంది నమ్మకం లేదు తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని, కానీ గెలిచినా ఓడినా తెలుగుదేశం పార్టీ ఎంతవరకు జనాల్లోకి వెళ్ళగలిగితే అంతవరకు వెళ్దామని చెప్పి ముందుకు సాగాను. ఆ నమ్మకాన్ని ఇవాళ నాతో పాటు ఇక్కడ ఉన్న అందరికీ కూడా కల్పించడం జరిగింది. ఖచ్చితంగా మనం గెలుస్తున్నాం, తెలుగుదేశం పార్టీ జెండాని కోవూరు నియోజకవర్గంలో ఎగరేస్తామని చెప్పి ఇక్కడున్న ఆత్మీయులందరూ కూడా తెలియజేయడం జరిగింది. అలానే ప్రజలకు కూడా భరోసా కల్పించారు. భరోసా కల్పించడం వల్ల వాళ్ళ పరిస్థితులన్నీ మారాయి. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గెలవబోతుందని చెప్పి ఇది కేవలం మన నియోజకవర్గంలో కాదు, నెల్లూరు జిల్లాలో కాదు, రాష్ట్రంలోనే కోవూరు నియోజకవర్గం ఖచ్చితంగా నెల్లూరు జిల్లాలో గెలవబోతుందని చెప్పి ఒక ఓరువడిని మనం తీసుకొచ్చాం. అంతా బాగున్న సమయంలో ఇలాంటి నిర్ణయం తీసుకోవడం నారా చంద్రబాబు గారు నాకు కూడా బాధాకరంగా ఉంది. ఆయన్ని మరొకసారి పునరాలోచించమని చెప్పి ఆయన్ని ఖచ్చితంగా కోరుతున్నాను. అలానే నారా లోకేష్ గారు మొట్టమొదటి నుంచి కూడా, నేను రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి కూడా నాకు అండగా నిలిచారు. ఆయనను కూడా మళ్ళీ ఒకసారి నేను కోరుతున్నాను, మీరందరూ కూడా మరొకసారి పునరాలోచించండి. మా కార్యకర్తలు ఇవాళ మీరు అందరూ కూడా చెప్తూనే ఉంటారు ఎప్పుడు కూడా, నారా చంద్రబాబు గారు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, 70 లక్షల మంది కార్యకర్తలున్న కుటుంబం తెలుగుదేశం పార్టీ, దాన్ని నేను గట్టిగా నమ్మాను. అలానే మన కార్యకర్తలు కూడా కుటుంబ సభ్యులాగా నేను ట్రీట్ చేశాను కాబట్టి ఇవాళ అందరూ కూడా ఇవాళ నా కోసం ఇంతమంది ఉన్నారు. వీళ్ళందరి అభిప్రాయం మీరు తీసుకోండి, వీళ్ళందరూ మీరు ప్రజల అభిప్రాయం తీసుకోండి, కార్యకర్తల అభిప్రాయం తీసుకోండి. ఏది బాగుంటే ఖచ్చితంగా ఆ నిర్ణయానికి నేను కట్టుబడి ఉంటానని చెప్పి నారా చంద్రబాబు గారు చెప్తున్నారు. ఇవాళ ఇక్కడ వచ్చిన కార్యవర్గ సభ్యులను చూస్తేనే మీ అందరూ కూడా అర్థమవుతుంది. తెలుగుదేశం పార్టీ అధ్యక్షులకి, జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు గారికి, అచ్చెన్నాయుడు గారికి, నారా లోకేష్ గారికి మరొకసారి నేను ఈ సభ ద్వారా మీ అందరూ కూడా కోరుతున్నాను, మరొకసారి మీ ఆలోచన మరొకసారి పునరాలోచించండి. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నాకు అవకాశం కల్పించండి. ఖచ్చితంగా ఈ సీటుని గెలిచి ఈసారి కాదు, 2024 సంవత్సరమే కాదు, రానున్న 20-25 ఏళ్ల పాటు తెలుగుదేశం పార్టీ జెండా కోవూరు నియోజకవర్గంలో ఎగిరేటట్టు నేను చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. విధి లేని పరిస్థితులు కలిగితే ఖచ్చితంగా కార్యకర్తల మనోభావం వాళ్ళు కాపాడుకునే పరిస్థితి కానీ నాకు వచ్చిన పరిస్థితి వస్తే మాత్రం ఖచ్చితంగా బరిలో నేను ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. మరొకసారి నారా చంద్రబాబు గారు, నారా లోకేష్ గారు ఏదైతే మీరు డెసిషన్ తీసుకున్నారో ఆ డెసిషన్ ని మరొకసారి పునరాలోచించాలి అని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Yeah.